సూపర్ స్టార్ మహేష్ బాబు సినిమాతో Ranbir Kapoor Animal movie clash confirm అయింది. అలానే తమిళ విజయ్తో సూర్య నలభై రెండవ మూవీ పోటీ పడేలా ఉంది. ఇక ప్రభాస్ ఆదిపురుష్కి షారుఖ్ బ్రేక్ వేసే ప్రయత్నం చేస్తుంటే సేమ్ హీరో ప్రభాస్తో వారికి డోర్ తీస్తున్నాడు రామ్ చరణ్. ఇలా పాన్ ఇండియా లెవెల్లో భారీ పోటీకి పన్నెండు సినిమాలు రెడీ అయ్యాయి.
అర్జున్ రెడ్డి ఫేమ్ సందీప్ రెడ్డి తీస్తున్న యానిమల్ మూవీ పాన్ ఇండియా లెవెల్లో మహేష్ బాబుతో త్రివిక్రమ్ తీస్తున్న సినిమాకు పోటీగా వస్తోంది. ఆగస్టు లెవెన్త్న ఈ రెండు పాన్ ఇండియా ప్రాజెక్టుల మధ్య భారీ పోటీలో ఎలాంటి మార్పు లేదని తేలింది. పాన్ ఇండియా సినిమాలు పోటీ పడటం అనేది రేర్, కానీ ఇప్పుడు అది కామన్ అయ్యేలా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఏకంగా పన్నెండు సినిమాలు పాన్ ఇండియా లెవెల్లో పోటీ పడటం ఫిక్స్ అయింది. ఆ లిస్ట్లో తమిళ స్టార్ విజయ్ సినిమా లియో ఉంది. ఖైదీ విక్రమ్తో పాన్ ఇండియా లెవెల్లో ఫోకస్ అయిన లోకేష్ కనకరాజ్ మేకింగ్లో మాస్టర్ తర్వాత లియో చేస్తున్నాడు విజయ్. ఆ మూవీ అక్టోబర్ పంతొమ్మిదిన వస్తుంది. అదే రోజు సూర్య నలభై రెండో సినిమా రిలీజ్ అవటం కన్ఫర్మ్ అయింది. పాన్ ఇండియా మూవీకి ఏ సినిమా పోటీ వచ్చినా పర్లేదు, కానీ మరో పాన్ ఇండియా మూవీ పోటీగా వస్తేనే బలం లేని పొరుగు మార్కెట్లో హిట్టు మెట్టెక్కడం కష్టమవుతుంది. పొన్నియిన్ సెల్వన్ సీక్వెల్ తమిళ్, తెలుగులో ఎంత సందడి చేసే ఛాన్స్ ఉన్నా నార్త్లో మాత్రం అఖిల్ ఏజెంట్, పొన్నియిన్ సెల్వన్ టూ రెండు ఒకే రేంజ్ మూవీస్. సో అక్కడ అఖిల్ మూవీ పిఎస్ టూకి పోటీ ఇచ్చేలా ఉంది. నాగచైతన్య కస్టడీ మూవీకి పోటీగా మారింది హనుమాన్ సినిమా. మే పన్నెండున కస్టడీ సినిమా వస్తోంది. అదే రోజు ఈ పాన్ ఇండియా మూవీకి హనుమాన్ పోటీ ఇచ్చేలా ఉంది. డేట్లు ఫిక్స్ అయ్యాయి, పోటీకి ముహూర్తాలు కుదిరాయి. కింగ్ ఖాన్ షారూఖ్ ఖాన్ ఆల్రెడీ పఠాన్తో సౌత్ నార్త్ ని ఊపేశాడు. ఇప్పుడు జవాన్తో దండెత్తుతున్నాడు. జూన్ పదహారున ఆదిపురుష్ మూవీకి జవాన్ పోటీగా రాబోతుందట. జూన్ రెండుకి అనుకున్న జవాన్ని ఇప్పుడు జూన్ సిక్స్టీన్త్ కి మార్చారని తెలుస్తోంది. ప్రభాస్ మూవీ ఆదిపురుష్కి షారూక్ జవాన్ పోటీ వస్తోంటే అదే యంగ్ రెబల్ స్టార్ మరో మూవీకి చెర్రీ సినిమా పోటీ ఇచ్చేలా ఉంది. ప్రాజెక్ట్ కేకి మెగా పవర్ స్టార్తో శంకర్ తీసే సినిమా పోటీలో నిలవబోతోంది. సంక్రాంతికి ప్రాజెక్ట్ కే వర్సెస్ సీఈఓ అంటున్నారు.